హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రెస్టారెంట్ నుంచి అయితే బిర్యానీ అండ్ తందూరి అయితే తెప్పించాము. తందూరి ఓపెన్ చేసిన తర్వాత బిర్యానీ ఈరోజు ఈ తందూరి ముక్కలన్నీ కూడా షేర్ చేసుకున్నాం. గుమగుమలాడిపోతుంది బిర్యానీ అయితే. తందూరి మీద స్టఫ్ క్యాబేజీ, ఉల్లిపాయలు, క్యారెట్ కలిపిన స్టఫ్ ఒకటి యాడ్ చేసి ఒక బైట్ చేశాను, బాగుంది. ఇక మిగతా కర్రీ పీసెస్ కూడా బిర్యానీలోకి నంజుకు తింటే బాగుంది. ఫ్లేవర్ అది ఎక్సలెంట్గా ఉంది. వేడి వేడిగా ఉండడం వల్ల డిన్నర్లోకి చాలా స్మూత్ పీసెస్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మొత్తం మీద అయితే ఈరోజు డిన్నర్ బిర్యానీ తందూరి అయితే కంప్లీట్ చేసాం, ఎంజాయ్ చేస్తూ.